ఈ వీడియోలో మనం గోదాదేవి కథ గురించి తెలుసుకుందాం తమిళనాడులోని శ్రీ వల్లి పుత్తూరులో విష్ణుచిత్తనుడు అనే భక్తుడు ఉండేవాడు ఈ వల్లి పుత్తూరులోనే శ్రీకృష్ణుడు మర్రి ఆకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకం అందుకే ఇక్కడే ఆలయంలోని ప్రధాన దైవం ఆ చిన్ని కృష్ణుడే విష్ణుచిత్రుడు నిత్యం ఆ కృష్ణునికి పుష్పమాలని అర్పిస్తూ ఉండేవాడు విష్ణుచిత్తుడి అసలు అసలి పేరు భక్తినాథుడు నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి ఆ బిరుదు దక్కింది ఆయనను భక్తులైన ఆల్వారులలో ఒకరిగా ఎంచి ఆయనకు పెరియాళ్వారు అంటే పెద్ద ఆళ్వారు అన్న గౌరవాన్ని కూడా అందించారు అలాంటి పెరియాళ్వారు ఒకసారి తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించింది ఆమెను సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడు విష్ణు చిత్తుడు ఆమెకు కోదై అంటే పూలమాల అన్న పేరుతో గారాభంగా పెంచసాగాడు విష్ణు చిత్తుడు ఆ పేరే క్రమంగా గోదాగా మారింది గోదాదేవి చిన్ననాటి నుంచి కృష్ణుడి లీలలను వింటూ ఆడుతూ పాడుతూ పెరిగింది యుక్త వయసు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోయింది కళ్ళు మూసినా తెరిచిన ఆ నల్లనివాడే కనిపించసాగాడు తన చుట్టూ ఉన్న స్నేహితురాళ్లంతా ఒకప్పటి గోపికలని తనుండే విల్లి పుత్తూరు ఒకనాటి గోకులమని భావించసాగింది అంతేకాదు తన తండ్రి విష్ణుచిత్తుడు రోజూ భగవంతుని కోసం రూపొందించే మాలలను ముందు తనే ధరించి తనలో ఆ కృష్ణుని చూసుకుని మురిసిపోయేది ఈ దృశ్యం ఒకరోజు విష్ణుచిత్తిని కంట పడనే పడింది తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని బాధపడ్డాడు కానీ ఆ రోజు కృష్ణుడు అతనికి కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమేనని ఆమె వేసుకున్న మాలలను ధరించడం వల్ల తనకు అపచారం కాదు కదా ఆనందం కలుగుతుందని తెలియజేశాడు ఇలాంటి సంఘటనలన్నీ గోదా మనసులో కృష్ణప్రేమని మరింతగా పెంచాయి తనకు పెళ్ళంటూ జరిగితే ఆయనతోనే జరగాలని అనుకుంది అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది ఈ వ్రతం చేయాలంటే ఆహారానికి అలంకారానికి సంబంధించిన చాలా కఠినమైన నియమాలని పాటించాల్సి ఉంటుంది అలా గోదాదేవి తాను వ్రతాన్ని పాటించడమే కాకుండా తన చలికత్తెలని కూడా ప్రోత్సహించింది తన స్నేహితురాళ్లను మేలుకొలిపేందుకు వారికి వ్రత విధానాలను తెలియజేసేందుకు తనలో కృష్ణ భక్తిని వెల్లడించేందుకు ముప్పై పాసురాలను పాడింది గోదా అనే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లోనూ వినిపించే తిరుప్పావై ఇలా సాగుతున్న గోదాదేవి ప్రేమకు ఆ కృష్ణుడు లొంగక తప్పలేదు దాంతో ఆయన విష్ణు చిత్తునికి కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని అక్కడ రంగనాథునిగా వెలిసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్పాడు శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా ఈ విషయాన్ని తెలియజేశాడు కృష్ణుని ఆదేశాలను విన్న విష్ణు చిత్తుని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరాడు అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోకి తీసుకువెళ్లారు పెళ్లి కూతురుగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగా ఆ రంగనాథునిలో ఐక్యమైపోయింది ఇదంతా మకర సంక్రాంతికి ముందు భోగి రోజు జరిగింది అందుకే ప్రతి వైష్ణవాలయంలో భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణం జరుపుతారు